ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరములు ఉన్నాయి. సరస్వతీ నది పుష్కరాలు 15/5/2025లో ప్రారంభమవుతున్నాయి. మళ్ళీ 26/5/2025 వరకు ఉంటాయి. కానీ ప్రారంభం అవడం 14వ తారీఖు నాడు రాత్రి 10:35కి ప్రారంభమవుతుంది. మే 14 వైశాఖ మాసం శుక్లపక్షం ద్వితీయ బుధవారం రాత్రి 10:35 నుంచి 10:36 మధ్యలో గురుగ్రహం బృహస్పతి గారు మిథున రాశిలో ప్రవేశించడంతో ఈ సరస్వతీ పుష్కరాలు ఆరంభమవుతాయి. సరస్వతీ నదీ పుష్కరములు ఆరంభమైన వెంటనే స్నానం చేయాలనే కోరిక ఉన్నవాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళాలో చెబుతున్నాం. సరస్వతీ నది సంపూర్ణముగా కనబడే స్థలం బదరీ. బదరీ దగ్గర మానా అనే ప్రాంతంలో ఈ సరస్వతీ నది మనకి కనపడుతుంది. కొండల్లోంచి పుట్టినా అక్కడి నుంచే కనపడుతుంది మనకి. అక్కడి నుంచి 1 కిలోమీటరు 2 కిలోమీటర్లు ప్రవహించాక బదరీనారాయణ పాదపద్మాల దగ్గర అలకనంద నదిలో కలిసిపోతుంది. ఇంకా తర్వాత అది అలకనందలో కలిసిపోయి అంతర్వాహిని అయిపోతుంది, కానీ పైకి కనపడదు. కాబట్టి ఖచ్చితంగా సరస్వతిలోనే స్నానం చేయాలనే కోరిక కలిగిన వాడికి మొదటి ప్రాధాన్యం దేనికి ఇవ్వాలి? మానాకి వెళ్ళాలి. బదరీకి వెళ్ళి అక్కడ భీంపుల్ అని ఉంటుంది కదా, అక్కడ స్నానం చేయండి. ఏమంటే అంత దూరం వెళ్ళలేము, ఆ చలిలో స్నానం చేయలేము మే నెలలో అనుకున్నటువంటి వాళ్ళకి రెండవ మార్గం కూడా చెప్పాను. స్వామి పుష్కరిణి తిరుపతిలో ఉన్నది. ఈ పుష్కరిణి సరస్వతికి మారురూపు. వెంకటాచల మహాత్మ్యంలో మీకు చెప్పాను. శ్రీమన్నారాయణుడు స్వయంగా సరస్వతీ నదికి నువ్వు పుష్కరిణి రూపంలో కలియుగంలో మానవుల్ని అనుగ్రహించని వరం ఇచ్చాడు కనుక అందులో స్నానం చేయండి. ఆ తర్వాత ప్రయాగలో గంగా యమున సంగమం ఉందే, అడుగున అంతర్వాహినిగా సరస్వతి ఉంటుంది కనుక అక్కడ కూడా స్నానం చేయొచ్చు. రాజస్థాన్లోని పుష్కర్లో కూడా స్నానం చేయొచ్చు. కానీ ప్రధానంగా ముఖ్యమైనటువంటివి అయితే మానా లేదా త్రివేణి సంగమం లేదా స్వామి పుష్కరిణి.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.